సీతాదేవి ఇచ్చిన హారాన్ని హనుమంతుడు ఏం చేశాడో మీకు తెలుసా? అయితే ఈ కథ వినండి. మీరు కనుక మొదటిసారి మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తెలియని వారికి షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు మా ఛానల్కి ఎంతో అవసరం కాబట్టి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, సీతాదేవి దగ్గర అద్భుతమైన ముత్యాలతో అలంకరించబడిన ఒక అద్భుతమైన మాల ఉంది. అది రాముడి పట్టాభిషేకం తరువాత ఆ విలువైన హారాన్ని ఎవరికైనా ఇవ్వాల్సి ఉంటుంది. సీతామాత నుండి ఆ మాలను పొందటానికి ప్రతి ఒక్కరూ వేచి చూస్తూ ఉంటారు. సీతామాతకు ఆ మాలను ఎవరికి ఇవ్వాలో అర్థం కాలేదు. ఆమె శ్రీరాముడి వైపు చూస్తుంది. అప్పుడు శ్రీరాముడు ఇలా అంటారు, ఈ మాల ఎవరైతే నా ప్రక్కన నిలబడి చివరి దాకా యుద్ధం చేశారో అతనికి ఇవ్వు. ఎవరైతే లక్ష్మణుడు ప్రాణాలు కాపాడారో అతనికి ఇవ్వు. ఎవరైతే నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ రాముడు నీ కోసం వస్తున్నాడు అని చెప్పాడో అతనికి ఇవ్వు అని రాముడు బదిలిచ్చాడు. సీతాదేవి అర్థం చేసుకుని నడుచుకుంటూ హనుమంతుల వారి వైపు వెళ్తుంది. హనుమంతుడు ఎగిరి ఆ మాలను మెడలో వేసుకున్నాడు. నవ్వుతూ హనుమంతుడు ఆ హారంలో ఉన్న ఒక్కొక్క ముత్యాన్ని తెంపి కొరికి పడేస్తున్నాడు. అది చూసి వానరులందరూ అక్కడున్న ప్రజలు కూడా నవ్వుతున్నారు. లక్ష్మణుడు కూడా నవ్వుతూ, హనుమ ఎందుకు ఇలా చేస్తున్నావు? సీతమ్మ తల్లి ఇచ్చిన ఈ విలువైన హారాన్ని మెడలో వేసుకోవాలి, కొరికి పడేయకూడదు అని అడిగాడు. దీనికి హనుమంతుడు ఏం చెప్పాడో వింటే అందరూ ఆశ్చర్యపడాల్సిందే. దానికి హనుమంతుడు ఇలా జవాబు చెప్పాడు, ఈ హారం ఎంతో విలువైనది కదా, అయితే ఈ హారంలో రాముల వారి పేరు ఉంటుంది అని అనుకున్నాను, అందుకే ఈ ముత్యాలను తెంపి కొరుకుతున్నాను. ఇందులో ఒక్క దాని మీద కూడా రామనామం లేకుంటే ఇది నాకు విలువైనది కాదు అని హనుమంతుడు బదిలిచ్చాడు. దానికి లక్ష్మణుడు ఒక చిరునవ్వు నవ్వి, మరి నీ శరీరంలో కూడా రామనామం లేదు కదా, అయితే నీ శరీరం కూడా వ్యర్థమేనా అని అడిగాడు. అప్పుడు హనుమంతుడు ఒక చిరునవ్వు చిందించి నిలబడి తన ఛాతీని ఒక్కసారిగా చీల్చాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. హనుమంతుడు చనిపోతాడు అని కాదు, హనుమంతుడి ఛాతీలో ప్రతి అణువులోనూ రామ్ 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 అనే పేరు ఉంది. సీతాదేవి కూడా అది చూసి ఆశ్చర్యపోయింది. అప్పుడు లక్ష్మణుడు ఇలా అన్నాడు, హనుమా, నీలాంటి రామభక్తుని నా జీవితంలో ఎన్నడూ చూడలేదు, ఇక చూడబోను కూడా అని చెప్పాడు. అందరూ చెప్పండి, జై బజరంగబలి, జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ విషయం మీకు తెలుసా? తెలియకపోతే తెలుసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసుకునే ప్రతి సబ్స్క్రైబ్ చీకట్లో నడుస్తున్న నాకు దారి చూపే వెలుగు లాంటిది.